ఆత్మీయంగా చల్లారిపోతే తిరిగి మండటం చాలా కష్టం. దానికి గొప్ప వెల చెల్లించాల్సి ఉంటుంది, ఎంతో సమయాన్ని కేటాయించాల్సి ఉంటుంది. ఇల్లు కట్టడానికి చాలా రోజులు పడుతుంది. అదే ఇల్లుని కూల్చడానికి క్షణాలు చాలదు. కూల్చబడిన ఇల్లు మరలా తిరిగి కట్టడానికి కొన్ని దినాలు పడతాయి, కొన్ని నెలలు పడతాయి. ఒక్కసారి ఆధ్యాత్మికంగా మనం పడిపోతే మరలా తిరిగి లేవటానికి చాలా సమయం పడుతుంది. అందుకే ఇల్లు కూలేంత వరకు కూడా ఆగకుండా కూల్చటానికి ప్రయత్నించే శత్రువు యొక్క పన్నాగాన్ని పసిగట్టి జాగ్రత్త పడదాం. మన ఇంట్లో ఉన్న విలువైన వస్తువులను కాపాడుకున్నట్లు మన ఆధ్యాత్మిక జీవితం మన ఇంటిని కాపాడుకోవలసిన వారమై ఉన్నాం. దేవుని బిడ్డ, సాతాను ఒకేసారి మనల్ని దేవునికి దూరం చేయడు. క్రమక్రమంగా వాడు మనల్ని దేవునికి దూరం చేస్తాడు. మెల్ల మెల్లగా వాడు మనల్ని డైవర్ట్ చేసి మెల్ల మెల్లగా వాడు మనల్ని డైవర్ట్ చేసి మన మంటను చల్లారుస్తాడు. కొన్ని కొన్నిసార్లు దేవునికి దూరం అయిపోయేంత వరకు కూడా తెలియదు, ఇంత త్వరగా నేను ఎట్లు దేవునికి దూరం అయిపోయాను అని చెప్పేసి మనం అనుకుంటాం. చాలా తెలివిగా సాతాను మనలను డైవర్ట్ చేస్తాడు. దైవికమైన విషయాలు తప్ప లోక సంబంధమైన విషయాలు ఇష్టం లేని మనకు దైవిక సంబంధమైన విషయాల గురించి చెబితే గాని, ప్రార్థన గురించి చెబితే గాని, దేవుని వాక్యం గురించి చెబితే గాని ఇష్టం లేనంతగా వాటిని గూర్చి మాట్లాడితే విసుగొచ్చే అంతగా వాడు మనల్ని దేవునికి దూరం చేస్తాడు. పాత నిబంధనలో గ్రంథం భక్తులు ఎవరైనా శత్రువులు వారిని ఎదుర్కోవడానికి వచ్చినప్పుడు వారు చేసే పని ఏంటో తెలుసా? దేవుని యొద్ద విచారణ చేయటం. వాళ్ళు వస్తున్నారని ముందే పసిగట్టి దేవుని దగ్గర ఉపవాస దినం ప్రకటించి ప్రార్థన చేస్తూ ఉండేవారు. ఆధ్యాత్మికంగా చల్లారిపోతున్నావు అని నీకు అనిపించినప్పుడు ఉపవాస దినం ప్రకటించు, దేవునితో నీ సమయాన్ని కొనసాగించు, దేవునితో నీ సమయాన్ని పెంచు. అప్పుడు మనం ఆధ్యాత్మికంగా చల్లారిపోం. ప్రార్థనలో గనక నువ్వు పడిపోతే ప్రపంచంలో ఎక్కడైనా సరే నువ్వు పడిపోగలుగుతావు. ప్రార్థనలో నువ్వు ఓడిపోతే ప్రపంచంలో ఎక్కడైనా నువ్వు ఓడిపోగలుగుతావు. కాబట్టి ప్రార్థించే విషయంలో ఓడిపోవద్దు సహోదరి సహోదరుడా.